తప్పుతుంది.
Hey hey ho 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 hey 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 ho ho hey hey ho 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 hey hey ho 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 ho
ఇవ్వండి.
Hey hey ho ho hey hey ho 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 ho.
సరిత గారికి for your birthday, because you are special. Life is the greatest adventure, for the world is a wonderful place that reveals at each turn in the road unexpected new beauty and grace. Shatamanam Bhavati శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్ేవేంద్రియ ప్రతిష్టతి. May every minute of your day be happy, warm and bright. May all your favorite hopes and dreams turn out exactly right. May special moments fill your day with smiles. You find the happiness that always wished for you. Happy birthday. May God shower His choicest blessings on you today and every day. Henceforth to live full hundred years in sound health, joyously, with peace of mind. A B C Laughter Club. ఆరోగ్యమే మహాభాగ్యము.
తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
నవ్వుతూ జీవించటం ఒక కళ. మానసిక ఉల్లాసానికి, శారీరక దారుఢ్యానికి నవ్వు ఒక దివ్య ఔషధం.
Fifty nine fifty speed ready.
Fifty వరకు speed.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three Twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty, thirty one, thirty two, thirty three, thirty four, thirty five, thirty six, thirty seven, thirty eight, thirty nine, forty, forty one, forty two, forty three, forty four, forty five, forty six, forty seven, forty eight, forty nine, fifty, fifty one, fifty two, fifty three, fifty four, fifty five, fifty six, fifty seven, fifty eight, fifty nine. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you. May God bless you. Thank you.
Wish you a very happy birthday, madam.
చెప్పి
ఒక్క నిమిషం అండి.
సైలెన్స్, సైలెన్స్ అనకూడదు, ఇంగ్లీష్లో మాట్లాడకూడదు, మనం తెలుగు మాట్లాడాలి. నిశ్శబ్దంగా ఉండండి దయచేసి. ధనం ముఖ్యం కాదు అయ్యా దగ్గర. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాచమజనంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సానో మందిరేశ ఊర్జందుహానాతే నిర్వాగస్మాతును పదశ్రుతు అయం ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం గణానాం త్వా గణపతి గుంభవామహే కవిం కవీనాముపమస్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నో అధిభిశ్చేద సాదరం ప్రణో దేవే సరస్వతే వాజే విరివాజనేపదే తేనామ మిత్రేవదు. ఓం మాచమ్యా కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, శంకర్షాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు భూత పిశాచా ఏతే భూమి వారకాయ దేశా విరోధేన బ్రహ్మకర్మ సమార్వే. ఓం భువః ఓం సోహ ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య దేవే ధియో యో న ప్రచోదయాత్. ఓమ భోజనమర్థం బ్రహ్మ భోర్భోసో సకుటుంబస్య మమ అనుకోండి ఉపాత్త దురితక్షే ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాకృత్య శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య అద్య ప్రమణాతి శ్వేతవరాకల్పే వైవస్వతంత్రే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి ప్రదేశే విశ్వాయ అంశుమదస్వాగేద పురుష సమయం నిత్యం రజాభిషరణం మరి సర్వదా సర్వకార్య దేవతాభ్యో నమః. క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే త్రయోదశ్యాం వాసరా వాసరస్తు హిందువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే విశాఖ నక్షత్రే చిత్తా నక్షత్రే విశాఖ నక్షత్రే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగుల విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః భరద్వాజ గోత్రోద్భవస్య రవీంద్ర నామధేయస్య సరిత నామధేయస్య జన్మదిన సమయే శ్రీ పరమేశ్వర దైవ అనుగ్రహ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దంపత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం. చెప్పండి ఇంకా పేరు. భరద్వాజ గోత్రోద్భవస్య నాన్నగారు విద్యాధర నామధేయస్య ఆకాశ చక్రవర్తి నామధేయస్య దీపికా నామధేయస్య పసుపులేటి గోత్రోద్భవస్య కార్తీక్ నామధేయస్య అఖిల నామధేయస్య యువరాంశ నామధేయస్య చిరంజీవ సకల ఆయురారోగ్య ఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయ పురుషస్యవేంద్రియ ఆయుష్వేంద్రియ ప్రతిష్టతి. నిండా నూరేళ్లుగా ఆయురారోగ్యంగా ఉండాలని, ఆ మా సభకు కూడా అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. అలా అట్లనే గోత్రం చెప్పండి. కౌశిక గోత్రోద్భవస్య మహేశ్వర గారు జన్మదిన సందర్భంగా అరవై ఐదు సంవత్సరాలు, అరవై ఐదా అరవై నాలుగా
అరవై నాలుగు తగ్గించండి.
అరవై నాలుగు సంవత్సరాల్లో అడుగు పెడుతున్న సమయంలో జన్మదిన సందర్భంగా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అనుగ్రహంగా ఉండాలని దీవిస్తూ శతమానం భవతి శత గోత్రం చెప్పండి. కౌశిక గోత్రోద్భవస్య మహేష్ గారి నామధేయస్య జి లక్ష్మీ నామధేయస్య వినయమూర్తి నామధేయస్య లక్ష్మీ శైలజ నామధేయస్య అక్షయ నామధేయస్య వెంకట శశాంత్ నామధేయస్య శ్రీ సౌందర్య నామధేయస్య సకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలసిద్ధ్యర్థం. బాలరాజు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వారికి కూడా గోత్రం చెప్పండి.
ఉండండి, అయిపోతుంది కదా.
రణభద్ర గోత్రం గోస్య. మరి మనకు అవకాశం ఉంది చెప్తాము. ఎస్మని నామధేయస్య వెంకటరమణ నామధేయస్య కౌజన్య నామధేయస్య శ్రేయస్ నామధేయస్య విద్వ నామధేయస్య సకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం లక్ష్మీప్రసాద దంపత్య నూతన సుమంగళీ భవ జన్మ సావిత్రీ భవ. జై శ్రీరామ్.
సార్ చేత మేడం చేయిస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లు. ఓ హో ఓ హో ఓ హో. అదే అదే విధంగా స్వీట్ ప్యాకెట్ కూడా ఇచ్చారండి. ఓ ఓ హో ఓ హో.
ఆహాహా. కుంకుమ భరిణ బోకరణ తీసుకోండి. ఇది ఏం కాదు, ఏం కాదు.
ఏ కుంకుమ వద్దు అనకూడదు, పసుపు కుంకుమ పసుపు కుంకుమలు అనకూడదు.
అయ్యా అయ్యా కుంకుమ అలా కనకూడదమ్మా.
మీరు గిఫ్ట్లు వద్దన్నారు, పసుపు.
అదేవిధంగా సరస్వతి మేడం కుంకుమ పెడుతూ పువ్వులు అందిస్తూ ఉన్నారు. ఓహో ఓహో. కమలా మేడం గారు, కమలా మేడం గారు ఆహాహా ఆశీర్వదిస్తూ విషెస్ చెప్తూ చిన్న బహుమతి. నెక్స్ట్. Okay okay okay.
ఓ ఇంకా బ్యూటీగా ఉండాలని.
లతా బోస్ గారు, బోస్ గారు పసుపు కుంకుమ అందించే లతా బోస్ గారు, అదేవిధంగా బోస్ గారు లతా బోస్ గారు శాలుతో సన్మానం. ఆహాహా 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 విషెస్ చెప్తూ
ప్లీజ్ అయిపోయినామండి, తర్వాత జెంట్స్
కంగారు కంగారు పడదు, కంగారు మేడం నన్ను తీసుకెళ్ళండి. ఆహాహా ఓ
గారు వెళ్ళండి.
ఓ ఆహాహా ఆహాహా ఆహాహా.
అయ్యా ఇక్కడ కవర్ అయిపోతే వెనక వాళ్ళకి కనపడటలేదంట, అందరూ నాకేం కనపడటలేదు ఏమిటిదంటే.
ఇంకా మిమ్మల్ని వదిలేస్తే చక్కగా పెళ్లి కూతురు లెక్క తయారు చేస్తారు వీళ్ళందరూ. అదే రైట్.
రమ్మగారు రండి, రమ్మగారు.
ఇద్దరే కలిసి రమా మేడం హరినాథ్ సారు శాలుతో సన్మానం చేస్తున్నారు సరిత మేడం గారికి. ఓహో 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 ఓహా ఆహాహా. చిన్న బహుకరణ ఒకసారి గట్టిగా చెప్పండి మేడం. విజయలక్ష్మి మేడం, రామరెడ్డి గారు ఇద్దరు కలిసి ప్రత్యేకమైన విషయం చెప్తూ ఉన్నారు. గట్టిగా ఒకసారి చెప్పండి. ఆహాహా ఆహాహా ఆహాహా. రైట్. ఓహో అటే వెళ్ళండి సార్. ఓహో ఓహో. రైట్. మరి ఇప్పుడు సరిత మేడం గారు
ఆయుష్మాన్ భవ.
గాంధీ గారు అక్షతలు వేస్తూ విషెస్ చెప్తూ ఉన్నారండి. ఆ, ఆగు, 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 ఆగు. జయ మేడం వెళ్ళండి. సార్ పేరేంటమ్మా? సార్ పేరు విజయ్ దత్. విజయ్ దత్ మీ మీ ఫాదరా?
మామయ్య.
మామయ్య. మన సరితా మేడం గారి ఫాదర్ ఇన్ లా విజయ్ దత్. విజయ్ దత్ గారు, విద్యాదత్ విద్యాదత్ గారు గులాబీ పువ్వు ఇస్తూ ఓహో ఆహాహా.
ధర్మో భయావహ. మనకు మన దేశ సంస్కృతి చాలా అవసరం కాబట్టి మన దేశ సాంప్రదాయ ప్రకారము మనము ఇక్కడ ఈ ప్రతి ఒక్కరూ కలిగి ఉంటే చాలా బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. ఇది తర్వాత తిరిగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఈ సందర్భంగా మా కోడలకు, మా అబ్బాయికి ఇద్దరికి ఆశీర్వదిస్తున్నాను.
స్పెషల్ బొకేతో వచ్చారండి. స్పెషల్ బొకేతో వచ్చారు. గట్టిగా విషయం చెప్తూ ఓహో ఓహో ఓహో.
నా బర్త్డేకి వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. రోజు ఇక్కడికి వస్తే నాకు రోజు బర్త్డే లాగానే ఉంటుంది, రోజు నా పుట్టినరోజు లాగే ఉంటుంది. ఇక్కడికి వచ్చినా అంటే ఆ రోజు అంతా ఆనందంగా ఉంటుంది. జోకేశారు, జోక్ జోకేశారు.
రావాలి రావాలి రావాలి.
ఓకే ఓకే. ఈ క్లబ్లో నేను చేరి టెన్ మంత్స్ అవుతుంది, టెన్ మంత్స్ అవుతుంది. కానీ చాలా బాగుంది. నేను నా ఆరోగ్య పరిస్థితి కూడా చాలా మెరుగుపడింది, చాలా హ్యాపీగా ఉన్నాను. ధన్యవాదాలు.
Thank you very much. నాకు చాలా ఈర్ష్యగా ఉంది, ఎందుకంటే ఇంత మంచిగా బర్త్డే నేను చేయలేకపోతున్నా అని. ఇన్ని రోజులు ఇంత మంచిగా ఇంత మంచిగా ఇంత బాగా చేసింది, రియల్లీ గ్రేట్ అది. అండ్ ఈమె జాయిన్ మన క్లబ్లో జాయిన్ నుంచి జాయిన్ అయిన నుంచి చాలా యాక్టివ్ ఉంది, నేను చూస్తున్నాను చాలా యాక్టివ్ ఉంది. And positive mind, very పాజిటివ్గా.
ఇక్కడ కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది.
మీరందరూ అందరూ అందరూ మా గురువులాగా అంటే ఒక పాజిటివ్ మైండ్తో వస్తారు రావడమే. So they are acquiring the వీళ్ళు మీకు పిల్లలే almost. They are acquiring your positiveness and exercise ఉంది, లాఫింగ్ ఉంది, everything, what not everything. And also వాళ్ళకు అంటే ఎంకరేజ్మెంట్ అంటే కరేజ్ వస్తుంది. అంటే జీవితం ఎట్లా ఉంటుంది, ఏంది, ఎట్లా బ్రతకాలి, ఏంటి అనే ఇది ఒక్కటే ఓన్లీ ఎక్సర్సైజే కాదు, everything they are getting. So nice of you. చాలా బాగుంది మీ క్లబ్. ఇంకా ఇంకా
సెక్రటరీ గారు నాగేశ్వరరావు గారు టైగర్.
ఇంట్లో కూడా ఇ- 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 ఇంట్లో కూడా టైగర్ అయినా మనకు టైగర్ అయితే రాలే. వాళ్ళ వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ వాళ్ళ కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి.
Okay,
So nice of you, thank you very much.
thank you, thank you, thank you.
మనసే కోవెలగా మమతలు నీ కొలిచెదరా, నన్నెన్నడు మరువకురా కృష్ణ. మనసే కోవెలగా మమతలు మల్లెలుగా మన ఇరువురి ఆనందం కలకాలం మది నిండా.